Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నానండి. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. అమ్మవారి ముఖానికి పెయింటింగ్ చేద్దామని గబగబా పనిచేసుకుంటున్నానండి ఈరోజు. ఒక పక్క పొయ్యి మీద మామిడికాయ పప్పు చేద్దామని కందిపప్పును కడిగి పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నానండి. కందిపప్పు పొంగొచ్చే లోపల మునగాకు తాలింపు చేద్దామని మునగాకును కడిగి పెట్టుకొని ఒక కాఫీ గ్లాస్ నీళ్ళు పోసాను, పొయ్యి మీద పెట్టుకున్నానండి. అందులో ఒక స్పూను ఉప్పు వేసుకున్నానండి. మామిడికాయ పప్పుకి మునగాకు తాలింపుకి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇలాగ చేస్తారండి ఎప్పుడైనా? మీరు చేస్తే నాకు కామెంట్స్లో తెలపండి ఒకసారి. ఈ లోపల పప్పు పొంగొచ్చిందండి. 3 టమోటాలు ముక్కలు చేసుకుని వేసుకున్నానండి. అలాగే నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకున్నానండి. మామిడికాయ పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మామిడికాయ ఈ అర ముక్కేసుకుంటే చాలండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపల ఆకుకూర కొంచెం ఉడికి ఉండండి. 80% పప్పు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకున్నానండి. అలాగే 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నానండి తొక్కి తీసినవి. తగినంత ఉప్పు వేసుకొని పప్పు 80% ఉడికిన తరువాత మామిడి దబ్బలు ఎందుకు వేస్తామంటే పప్పులో మామిడి దబ్బ చెదరకుండా మామిడికాయ ఫ్లేవర్ కనపడేదానికండి. ఆకుకూర చెమ్మ లేకుండా ఉడికింది. ఇది చల్లారే లోపు పప్పు తిరగమాత పెట్టుకుందాం. పోపులో పోపు దినుసులు ముందు వేసి ఎర్రగడ్డ ముక్కలు తరువాత వేస్తే ఒక రుచండి. ఎర్రగడ్డ వేసిన తరువాత పోపు దినుసులు వేస్తే మరో రుచండి. ఒక ఎర్రగడ్డ ముక్కలు పోపులో కొంచెం ఎక్కువ వేసి కొంచెం పప్పులో వేస్తే పప్పు తింటుంటే పంటి కింద ఎర్రగడ్డల ముక్కలు తగులుతుంటే అదో టేస్ట్ అండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలండి. తరువాత 2-3 ఎండుమిరపకాయలు గిల్లి వేయాలి. తరువాత కరివేపాకు వేసుకొని బాగా వేయించి పప్పులో వేసుకొని ముద్దకవ్వంతో బాగా ఎనిపామనుకోండి, ఎండుమిరపకాయలు పోపులో వేగితే లోపల నూనె ఉంటుంది చూడండి, అది భలే బాగా టేస్ట్గా ఉంటుందండి. పప్పులో వేసి ఎనిపినప్పుడు అది పప్పులో దిగి పప్పు చాలా రుచిగా ఉంటుందండి.
ఏ కూర చేసినా దించబోయే ముందు కారం వేయండి. అలా వేస్తే కూర చాలా బాగుంటుందండి. కొంచెం చెమ్మున్నా ఇంకొంచెం గట్టిగా ఒత్తుకుంటే చెమ్మే ఉండదండి నూనెలో వేసినప్పుడు. మునగాకు చాలా చాలా మంచిదంటారండి. ఆరోగ్యపరంగా కానీ సంతానం లేని వారికి కానీ ఈ మునగాకు మంచిదంటారండి. మునగాకు తాలింపుకు 5-6 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు, 2-3 గిల్లిన ఎండుమిరపకాయలు వేసి ఎర్రగా వేగిన తరువాత పిండి పెట్టుకున్న మునగాకు కొద్దిసేపు వేగించి కొద్దిగా మిరప్పొడి, 2 చారెడులు పప్పుల పొడి వేసి కొన్నాము అనుకోండి, మునగాకు తాలింపు చాలా బాగుంటుందండి. నా దగ్గర ప్రస్తుతానికి ఈ పొడి ఉందండి, ఇదే వేస్తున్నానండి. మరో వీడియోలో ఈ పొడి ఎలా చేయాలో చూపిస్తానండి.
మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర గుడి ఉందండి. ఆ చిన్న గుడి, గంగమ్మ గుడి. ఆ గుడి బయట అమ్మవారు ప్రతిమ తగిలిచ్చున్నారండి. నాకు భలే నచ్చిందండి. పక్క రోజు పోయి ఆ ఇంట్లో నిద్రపోతున్న అబ్బాయి అమ్మవారి మీదే ఉన్నిందండి ధ్యాస అంతాను. అప్పుడు సరేనని చెప్పేసి నిద్ర పట్టలేదనుకోండి, స్వామి ఇస్తాడా ఈడా, ఇస్తాడా ఈడా అని. ఎట్టయితే ఏం పక్క రోజు వెళ్ళానండి గుడికి. స్వామిని అడిగాను, స్వామి నాకు ఎంతసేపటికి ఆ ప్రతిమ మీదే ఉందండి, నాకు ఇస్తారా అని అడిగా. సరే తీసుకోమ్మా అని చెప్పాడు. అప్పుడు తీసుకున్నానండి.
చెట్టులకి నా ఆనందానికి అవధుల్లేదనుకోండి.
ఎంత బాగున్నా చూడండి. ఈడ పొగ వల్ల ఏమోనండి నల్లగా ఉంది. పెయింట్ వేయాలండి. పెయింట్ వేసేటప్పుడు మీకు వీడియోలో పెడతానండి. మీకు ఎలా ఉందో ఈ అమ్మవారు నాకు కామెంట్స్లో చెప్పండి.
ఈ రోజుకి ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.